హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా మమ్మీ డాడీ ఇద్దరూ కలిసి కూడా పీట్ల మీద కూర్చున్నారండి. ఎక్కడ అనుకుంటున్నారా? మేము కొత్తగా కట్టించిన షాప్స్లో అండి. ఈ వినాయకుడిని ఈ సంవత్సరం మా ఇంట్లో పెట్టడం జరిగింది.
ద్వారా పరమేశ్వర ప్రీతిముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ గోవింద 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 శుభాప్రజార్థం శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ఫల శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీరంగ సుదర్ది ప్రదేశే కృష్ణా గోదావరియో మధ్యప్రదేశే
అంటే మా షాప్లో కొత్తగా కట్టించిన షాప్లో పెట్టడం జరిగింది. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. సో చాలా సంవత్సరాల తర్వాత మా నాన్నగారు పీట్ల మీద, అంటే మా నాన్నగారు అమ్మ పీట్ల మీద కూర్చోవడం జరిగింది. సో ఇది నాకు చాలా మెమరబుల్గా చాలా బాగుంది అనేసి ఇది నేను పోస్ట్ చేయడం జరిగింది ఈ వీడియోని. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అస్మిన్ శ్రీశైలేశ ఈశాన్య ప్రదేశే తెలంగాణ రాష్ట్రే ఖమ్మం జిల్లా కల్లూరు మండలే లింగాల గ్రామస్థితే చెన్నూరు చెన్నూరు గ్రామే స్థితే ఆర్యవైశ్య కళ్యాణ శ్రీ వరసిద్ధి శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవాలయ మండపే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభాతి షష్ఠి సంవత్సరాణం మధ్యే విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే షష్ఠీ తిథౌ వాసరా వాసరస్తు భృగువాసరే స్వాతి నక్షత్రే.
చెన్నూరు వినాయకుడు
ఈరోజు శుక్రవారము మరియు స్వాతి నక్షత్రం చాలా శుభప్రదం. ఈరోజు వినాయకుడిని కొలవటం అనేది. నక్షత్రే శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్య. మీ గోత్రం చెప్పండి. పునకశిల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని గురులక్ష్మి నామధేయస్య పిల్లల పేరు.
గురులక్ష్మీ నామధేయస్య సకుటుంబ సామక్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సమస్త దురితోప శాంతార్థం సమస్త మంగళ వ్యాస్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక చతుర్థి ముదిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకీరేణ యావచ్చక్తి ధ్యానాది వాహనాది షోడాక్షర పూజాం కరిష్యే. అతో నిర్వగ్రే సమాప్తం శ్రీ గణాధిపతి పూజాం కరిష్యే. తదనంతరం కలశ పూజాం కరిష్యే. కలశంలో అక్షంతలు, గంధం, పసుపు, అక్షంతలు ఇక్కడ కలశంలో దా అక్షంతలు, పసుపు, గంధం, పూలు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణా స్మృత కుక్షతు సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధర్మణ అంగై సహితరమై కలశాం సమర్చిత ఆయాతు దేవ పూజాతు దుర్శక్ష కారక.
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్వతి సన్నిధిం కురు కలశేతికైన పూజాదేవి అని దేవం ఆత్మానం సంప్రోక్ష. దేవుడి మీద పూజా ద్రవ్యాల మీద మీ మీద చల్లుకోండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవి కవిం ఉప శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే ధ్యాయ ధ్యానం సమర్పయామి. దైవి గాయత్రి సంభ ప్రాణాయామ వినియోగ. ఓం భూ ఓం భువ గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గుల్వై పూజయామి. శూర్పకర్ణాయ నమః జానువు పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘౌ పూజయామి. అకువ ఆహు అగునాయ నమః పూర్వం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్వం స్కందాగ్రజాయ నమః స్కందో పూజయామి. పాశహస్తాయ నమః హస్తో పూజయామి. నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణ గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః శ్వేతపత్రం పూజయామి. ఓం వెంకటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపుత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః మరొక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం వివక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి.
గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు.
వద్దులే ఆంటీ.
ఈ గజాసురుడు గొప్ప శివభక్తుడు. ఆయన శివుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. చేస్తే ఘోరము అంటే అతి ఎక్కువగా ఇష్టంగా అని అర్థం అన్నమాట.
ఆహా, వద్దులే ఆంటీ.
ఆ విధంగా చేసినప్పుడు శివుడు కొన్ని సంవత్సరాలు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, భక్త ఏమి నీ కోరిక అని అడిగాడు. అడిగితే తండ్రి స్నానానికి ముందు ఆ పసుపు ముద్దని చేసి దానికి ప్రాణం పోసి, పోయి కుమార బాలక ఈ ఇంటి ఎదురుగా కాపలా ఉండి ఎవరిని లోపలికి రానివ్వకు అని చెప్పేసి చెప్పింది అనమాట. తను స్నానానికి వెళ్ళి స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని అలంకరించుకుంటారు. ఎప్పుడైతే ఈ శివుడు కైలాసానికి వచ్చి తన మందిరానికి వచ్చి లోపలికి రాబోతుంటే ఈ బాలకుడు వినాయకుడు అడ్డగించాడు. రావడానికి వీలేదు, అమ్మ స్నానం చేస్తుంది, ఎవరు కూడా లోపలికి రావడానికి వీలేదు అని చెప్పేసి అన్నాడు. శివుడు తన ప్రమద గణాలతోటి వస్తే నా ఇంట్లోకి నన్ను పోనీనంటవాడు వీడెవడు అని చెప్పేసి, నువ్వెవరు అంటే అమ్మ నాకు ప్రాణం పోసింది అని చెప్పేసి అమ్మ అంటున్నాడు. నాకు తెలవని కుమారుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనుకొని అతనికి నచ్చ చెప్పడానికి చూస్తే వెళ్ళలేదు. అతని శిరస్సుని ఖండించేశాడు. తన త్రిశూల తాను ఇట్లా చంపారంటే నాదా అని అంటే నీకేం బాధలేదు అని చెప్పేసి తను తెచ్చినటువంటి గజాసురుడి శిరస్సుని ఆ బాలకుడి ప్రాణం పోశాడు. ఆ విధంగా వినాయకుడి జననం జరిగిందనమాట. ఆ తర్వాత శివపార్వతులకి కుమారస్వామి అనేటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఇద్దరిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ పెద్దవాళ్ళయ్యారు. అప్పుడు దేవతలు శివుడి దగ్గరకు వచ్చి, తండ్రి మాకు విఘ్నానికి ఒక అధిపతి కావాలి అని చెప్పేసి ఒకళ్ళని ఏర్పాటు ఏర్పాటు చేయండి అని అడిగితే, గణపతి నాకే విఘ్నాధిపతి ఇవ్వమని, పెద్దవాడిని కాబట్టి నాకు ఇవ్వమని అడిగాడు. కుమారస్వామి చాలా బలవంతుడు, సైన్యాలకు అధ్యక్షుడు కాబట్టి నేనే బలవంతుడిని, ఆ వినాయకుడు మరుగుజ్జు, ఆయన వాహనం ఎలుక, చాలా స్పీడ్గా వెళ్ళలేడు, ఏ పని తొందరగా చేయలేడు, నేను బలశాలిని, ఎటైనా నెమలి వాహనం ఎటైనా వెళ్ళగలను, కాబట్టి నాకే ఇవ్వమని అడిగాడు. అప్పుడు శివుడు చెప్పాడు చెప్పాడు కానీ కృష్ణుడు నీలాపనిందలు పడ్డాడు, ఆ శమంతకమణిని దొంగిలించాడు అని అపవాదు పడ్డది. ఎందుకయ్యా అంటే ఒక రోజు ఏది భాద్రపద శుద్ధ చవితి రోజున కృష్ణుడు చంద్రుడిని చూడకూడదు అని తెలుసు, చూడ చూడకుండానే ఉన్నాడు. కానీ ఆ కుండలో పాలల్లో చంద్రుడు కనపడ్డాడు. కిందికే చూస్తున్నాడు కానీ ఆ పాలల్లో చంద్రుడు కనపడ్డాడు. అమ్మా ఇది ఏదో నీలాపనిందకే వచ్చింది, ఈ రోజు నేను చూడకూడదు చూశాను, పైకి చూడలేదు కానీ కింద పాలల్లో కనపడ్డాడు కదా, ఏదో నీలాపనింద రాబోతుంది అని అనుకున్నాడు అనమాట. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
గణేష్ సంవత్సరం కమిటీ.
ప్రతి ఆడపిల్లకు కూడా పుట్టిన ఊరంటే చాలా ప్రేమ కదా అండి. సో నాకు కూడా అలానే మా ఊరి మీద ఎప్పటికీ ప్రేమ ఉంటుందండి. సో వీళ్ళందరూ కూడా మా ఊరి ఆడపడుచులు ప్లస్ కోడళ్ళు అండి. అందరూ కలిసి చక్కగా ఫోటో దిగారు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.